Hi friends, welcome to my channel Ravi natural vlogs and comedy. దక్షిణ భారతదేశం ప్రసిద్ధిగాంచిన దేవాలయంలో ఒకటి అయిన మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఇవాళ మన వ్లాగ్లో చూపిస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి ప్లీజ్. ఈ గుడికి విజయవాడ నుంచి అయితే అరవై కిలోమీటర్లు, మచిలీపట్నం నుంచి అయితే ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏమిటంటే, పిల్లలు పుట్టని వారు, సంతాన వైఫల్యం కలవారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నవారు లేదా పెళ్ళై గొడవలు పడుతున్నవారు ఈ టెంపుల్ విజిట్ చేయండి. ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏమిటంటే, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగదేవత మనకు దర్శనం అయితే ఇస్తారు. ఈ వీడియో మీకు ఫుల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ టెంపుల్ యొక్క ముఖద్వారం ఇది మనం గమనించినట్లయితే. ఈ టెంపుల్ టైమింగ్ వచ్చి ఫైవ్ నుంచి నైన్ థర్టీ వరకు ఓపెన్గా ఉంటాయి. మీరు ఇక్కడ సంతానం గురించి స్పెషల్గా పూజ కూడా జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది ఒక బొమ్మ కూడా ఇక్కడ ప్రతిష్ఠించినట్టున్నారు, విగ్రహం. మీరు ఈ స్పెషల్ పూజ కోసం ఏడు వందల యాభై రూపాయలు ఛార్జ్ కూడా చేస్తారు. పూజలో జంటగా పాల్గొనాలి. పెళ్ళైన వారు ఈ టెంపుల్ ఈ టెంపుల్కి ఆల్ ఇండియా నుండి వస్తారండి. అన్ని సౌకర్యాలు మంచిగా ఉంటాయి. అన్న సమారాధన కూడా జరుగుతుంది. పదకొండు నుంచి కానీ పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు జరుగుతాయి. ఇక్కడ అన్ని సౌకర్యాలు బాగుంటాయి. ఇక్కడ నాగదేవతని మనం దర్శనమిస్తుంది పడగలతో. ఇక్కడ మనం స్వామివారిని దర్శించుకుని అన్ని వేళలా మనకు శుభకార్యములు జరుగుతాయి. మొక్కుబడులు తీర్చుకుని అనుకునే వాళ్ళు ఇక్కడ ముడుపు కట్టు ముడుపులు కట్టుకుని స్వామివారిని స్వామివారికి మనం ప్రార్థిస్తే మనకు అన్నీ జరుగుతాయండి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీకు దర్శనం అయితే కనబడుతుంది. ఈ గుడికి వచ్చేవారికి ఎక్కడ బోరు కొట్టకుండా అన్ని సౌకర్యాలు కూడా విశిష్టతగా సౌకర్యం అన్నీ కల్పిస్తారు మనకి.
ప్రసాదాలు, లడ్డూలు అన్నీ మనకి కౌంటర్లో టోకెన్ తీసుకుంటే మనకు ఇస్తారండి. అక్కడ స్వామివారి గుడి పక్కనే మన మొక్కుబళ్ళు తీర్చుకోవడానికి ఇంకో ప్లేస్ ఇచ్చారండి. అక్కడ మనం పాలు పొంగళ్ళు పొంగించుకోవడానికి వీలుగా స్టవ్లు అన్నీ కూడా మనకి ఇస్తారు. అవి కూడా మనకు టోకెన్లేనండి. వెనకాల గోవులను కూడా పెంచుతున్నట్టున్నారు స్వామివారిది గుడి కింద. ఇక్కడ చిన్నపిల్లలకి గుండ్లు, మొక్కుబళ్ళు అన్నీ ఇక్కడ ఇస్తారండి. ఇక్కడ స్వామివారి విగ్రహాలు అయితే ప్రతిష్ఠించినట్టున్నారండి, చిన్న చిన్నవి. అవి కూడా మనం చూడవచ్చు ఈ వీడియోలో. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని వీడియోస్తో మీకు ముందుకు ఎప్పుడు వస్తాను. ఇంతవరకు చూశారంటే ఈ వీడియో నచ్చిందని అర్థమవుతుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.